నమస్తే, welcome to Y news. Visakha జిల్లా పెందుర్తి తహసీల్దార్ కార్యాలయ పరిధిలో పనిచేస్తున్న పృథ్వీ, ఆనంద్ అనే ఇద్దరు రెవెన్యూ అధికారులపై కబ్జా రాయుళ్లు దాడులకు పాల్పడ్డారు. స్థానిక గోకాడ చెరువు సర్వే నెంబర్ రెండు వందల ముప్పై బై ఒకటిలో జరుగుతున్న ఆక్రమణల్ని పరిశీలించడానికి వెళ్లిన ఇద్దరు వీఆర్ఓపై ఆక్రమణదారులు సెల్ ఫోన్ లాక్కుని కాలర్ పట్టుకుని దాడులకు పాల్పడ్డారు. దాడికి పాల్పడ్డ పెతకంశెట్టి నాగరాజు, పెతకంశెట్టి సురేష్ కుమార్, పెతకంశెట్టి సూరిబాబులపై పెందుర్తి పోలీస్ స్టేషన్లో వీఆర్ఓలు ఫిర్యాదు చేయడం జరిగిందని ఎంఆర్ఓ వెంకట్ తెలిపారు.
నిన్న సాయంత్రం మా రెవెన్యూ సిబ్బంది అయినటువంటి ఆనంద్ అండ్ పృథ్వీ ఇక్కడ రెండు వందల ముప్పై నాలుగు సర్వే నెంబర్లోని పెతకంశెట్టి సూరిబాబు, అదేవిధంగా వేగి లక్ష్మి అనే ఇద్దరు వాళ్ళు అక్రమంగా అక్కడ కడుతూ ఉన్నారు. ఆ కడుతున్న దానికి సంబంధించి గతంలోనే వాళ్ళకి టూ నైంటీ సిక్స్ కింద పట్టాలు ఇచ్చి ఉన్నారు. అలాగని వారం రోజుల ముందు మాకు ఒక గ్రీవెన్స్ పెట్టడం జరిగింది. దీన్ని వెరిఫై చేయించాము. యాక్చువల్గా లిస్టు బెనిఫిషరీ లిస్టులో కవర్ అయినప్పటికీ వాళ్ళు అక్కడ ఆన్ గ్రౌండ్లోని ఎటువంటి కన్స్ట్రక్షన్ లేదు. దట్టు అది గవర్నమెంట్ ల్యాండ్, అందులో అబ్జెక్షనబుల్ ల్యాండ్, చెరువు కింద మనం వెరిఫై చేస్తే చెరువు అని తేలింది. కాబట్టి అబ్జెక్షనబుల్ ల్యాండ్ కాబట్టి మీరు రిజిస్ట్రేషన్ జరగదు, దాన్ని కట్టడానికి వీల్లేదని గతంలో చెప్పున్నాము. నిన్నటికి నిన్న సెలవు రోజు రోజు వాళ్ళు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తూ ఉంటే మా వీఆర్ఓలు ఇద్దరు వెళ్ళి దాన్ని అడ్డుకోవడం జరిగింది. అడ్డుకున్నట్లు అడ్డుకోవడం జరిగి దాన్ని ఆపమని చెప్పి మీ దగ్గర ఏమైనా కాగితాలు ఉంటే తహసీల్దార్ కార్యాలయానికి ఇచ్చి తహసీల్దార్ గారితో మాట్లాడాలని చెప్పినప్పటికీ కూడా వాళ్ళు దౌర్జన్యంగా మా వీఆర్ఓల స్టాఫ్ మీద గొడవ పెట్టుకుని వాళ్ళని చేసి చేసుకున్నట్టుగా తెలిసింది. దీని మీద వెంటనే మా వీఆర్ఓలు నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే పోలీస్ ఫోర్స్ సిఐ గారితో మాట్లాడి పోలీస్ వాళ్ళని కానిస్టేబుల్ని కూడా అక్కడ పంపించాం. పంపించి వాళ్ళ మీద కూడా ఎఫ్ఐఆర్ వేయించడం నిన్న సాయంత్రం వేయించడం జరిగింది. దీని మీద ఏదైతే ఉందో చట్టపరంగా ఆక్రమణదారుల మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ఆరు తర్వాత కట్టాము.
సాయంకాలం ఆరేం కాదండి, మా వాళ్ళు ముందుగానే వెళ్తున్నారు. కాకపోతే అక్కడ మన మీరు దాని గురించి కాదు, ఈ దీనికి సంబంధించి అయితే ముందుగానే వెళ్ళారు. కాకపోతే అక్కడ అడ్డుకోవడంతో అలా సాయంత్రం ఐదున్నర దాటగానే చీకటి పడతా ఉంది, వర్షాకాలం ఒకటి. దీంతో ఆ ప్రాబ్లం అయితే సాయంత్రం అని పర్టికులర్గా సాయంత్రం పూట వెళ్ళడానికి కదండి. ఆ సమయానికి వీళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ రాగానే ప్రభుత్వ భూముల ఆక్రమణను అడ్డుకోవాలనే ఉద్దేశంతో వెళ్ళాం తప్ప సాయంత్రం పూట వెళ్ళాలనే ప్రత్యేకమైన మోట అయితే మా విఆర్ వల్ల ఎటువంటిది లేదు.